బాగున్నావా పెద్దమ్మా?
అవును, ఎవరమ్మా?
నేను మీ ఇంటి పక్క.
నువ్వా?
ఆ, నేనే. ఏం గుర్తుపట్టావా?
పోల్చుకోరా పోల్చుకోరా.
గుర్తుపట్టావా? ఆ ఇప్పుడు అక్కడే ఉంటున్నారు మీరు.
ఇది ఎక్కడ ఉంది ఇప్పుడు? అక్కడ మేము ఇల్లు ఖాళీ చేసాము.
ఏమి?
మరి ఇల్లు కారిపోతుందని
అదే మా అమ్మ మీ ఇంటికి వెళ్ళమంది. నేను అదంతా నెతికాను, అడిగితే ఇంకా వాళ్ళు ఖాళీ చేస్తారమ్మా అని చెప్పారు.
చేస్తున్నాం. మరి
వాళ్ళు చెప్తే మించో నేను మేము ఆ ముందుకుంటున్నాము.
ఎక్కడ ఉంటున్నారు? ఎందుకు
అప్పుడు అక్కడ ఉండేవాళ్ళం, ఇప్పుడు కృష్ణపురం దాటి వెళ్ళిపోయాము.
వెళ్ళిపోయారా?
ఆ, ఆ, బాగున్నాము.
బాగుండ్రా అందరూ? బాగున్నామ్మా, బాగున్నాం. ఇది
తాత బాగున్నాడా?
పాప అలాగే ఉంది, అమ్మని పోయింది కదా.
ఉమ్,
అది గోల. దాని నుంచి తిరగను ఇప్పుడు.
ఏ ఉమ్,
ఫ్యాన్ కట్టుకుంటారు, భోజనం లేదు.
అయితే అయితే ఏంటి మామ అక్కడే అయితే ఇల్లు ఖాళీ చేస్తారా?
ఏంటి చేసాము, ఇల్లు కారిపోతుంది.
అమ్మ అమ్మ ఊరికి నన్ను తిడుతుంది. ఏంటి అమ్మమ్మ దగ్గరికి, అదే పెద్దమ్మ దగ్గరికి వెళ్దామా అనుకో, పెద్దమ్మ దగ్గరికి వెళ్ళు, పెద్దమ్మ దగ్గరికి వెళ్ళని.
మరి పాప నువ్వే చేస్తావు.
ఆ పెద్దమ్మ
చెప్పు అమ్మకి, అమ్మ ఇల్లు ఖాళీ చేశారు కానీ అందుకే మరి నీ చేస్తావు.
చెప్పలే. ఆ ఇల్లు ఖాళీ చేశారని నాకు తెలియదు కదా.
అయ్యో పాప, నీకే తెలుసు. వచ్చావా? నేను చూశాను.
నువ్వు లేవు.
లేను. అవునవును. మరి ఓకే.
ఆ వీధిలోని రంగమ్మ ఆంటీ ఉంది కదా, రంగమ్మ ఆంటీ తెలుసా?
రంగమ్మ తెలుసా? రంగమ్మ చెప్పు.
ఆవిడని అడిగితే ఆవిడకి తెలియదు అన్నది నువ్వు ఎక్కడ ఉంటున్నావో.
తెలియదు. అక్కడి నుంచి వెళ్ళిపోయాం మేము.
ఆ, రంగమ్మ రంగమ్మ ఆంటీకి తెలియదు అన్నది.
మరి
పక్కన కాంతమ్మ ఆంటీ ఉంటది కదా,
కాంతమ్మ అంటాను.
కాంతమ్మ ఆంటీని అడిగితే ఇల్లు ఖాళీ చేస్తారమ్మా అన్నది.
చేసాను అన్న. మరి
ఏంటి ఈవిడ ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయడం ఏంటి, బానే ఉండేది కదా వీళ్ళకి ఇల్లు అనుకున్నాను.
ఇల్లు కదరా అదే అదే స్కూలు ఉంది, బాగానే ఉండేది.
అదే అది అక్కడ బానే ఉండేది కదా అంటే ఆ, వాళ్ళు ఖాళీ చేసి ఖాళీ చేస్తారు అని అన్నది.
దాని ఇష్టం మన ఇష్టం చెప్తున్నాను. చేసి అవును అంతే.
ఏ ఎక్కడికి వెళ్ళావు?
మా ఇంటికి తాత దగ్గరికి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నేను బజార్కి కూరగాయలు
ఎక్కడికి వెళ్ళావు ఇప్పుడు? ఎక్కడికి వెళ్ళావు? బజార్ వెళ్ళావా? అక్కడ నువ్వు ఇప్పుడు ఉంటున్నావు కదా, ఇప్పుడు ఎక్కడ ఉంటున్నావు?
ఈశ్వరం
ఈశ్వరంలో. అక్కడేనా?
అక్కడే.
అడిగితే ఈశ్వరం వెళ్ళిపోయారు ఆవిడని అన్నది. వెళ్ళిపోయారు అంటే అంటే సరే అయితే నేను వెళ్తానని చెప్పాను. అక్కడి నుంచే వస్తున్నాను, ఆ, మీ ఇంటి అక్కడి నుంచి వచ్చాను.
అలాగే ఓకే. అక్కడ నుంచి ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు?
తాత నేను ఎక్కడికి వెళ్ళట్లే, రై బజార్లోకి వెళ్ళిందని చెప్పింది.
ఓకే.
ఆ పక్కన ఇంకొక ఆవిడ ఉంటది కదా ఇంటి పక్కన, ఆవిడ బజార్లోకి వెళ్ళావని చెప్తే ఎలాగ ఇటు నుంచి అటు వస్తావని చెప్తే ఇక్కడ నించున్నాను.
పక్కన పక్కన ఓ నా
నువ్వు వస్తావా రావట్లేదు, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
ఇంక నయమే.
నా నువ్వు కనిపించావు.
ఇంటికి
అయితే అందరు బాగున్నారా?
బాగున్నా నాన్న, మీరందరు బాగున్నారు?
ఆ ఏంటి మా అమ్మమ్మ, ఏంటి అమ్మమ్మకి నీకు మాటలు లేవంట?
మరి సన్నం అయిపోయి అమ్మ మరి అమ్మ మాట్లాడుతుంది ఏంటి నన్ను, నేను ఆడుతూనే ఉంటాను తెలుసు కదా నా సంగతి నీకు తెలుసా?
అవును, అమ్మమ్మకి నీకు మాటలు లేవంట. ఇప్పుడు మాట్లాడుకోరా మరి?
ఎందుకు ఆడడం బాగుంది. నేను మీ అమ్మమ్మ ఆడదు కానీ నేనే ఆడినా చెప్పు.
మరి ఆ, మా అమ్మమ్మ కాదు, ఇంకొక అమ్మమ్మ ఉంది కదా హైదరాబాద్ దగ్గర, హైదరాబాద్ అమ్మమ్మ.
అమ్మమ్మ. ఆహా, అవునా?
మాట్లాడవా మరి?
నేను ఆడతానా?
ఫోన్ ఫోన్ చేసిందంట నీకు, ఫోన్ ఎత్తట్లేదంట.
ఫోన్ మరి ఆ నాన్న ఓ ఫోన్ అన్ని పారిసింది, వెనక జేబులు పెట్టింది, ఆటోలు పడిపోయింది.
ఉమ్, ఉమ్.
నాది అదే పెద్ద ఫోను నాది, పెద్ద ఫోన్ పోయింది.
ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తట్లేదు. ఆ అదే ఫోన్లు చేస్తే ఫోన్లు ఎత్తట్లేదా అని తిడుతున్నారు.
ఆ, నలభై వేలు ఎంత కొన్నాం, కొంటే తిడుతుండ్రా, గట్టి తిట్టినారు.
ఆ ఎ- ఎందుకు తిడుతున్నావు పాప, ఆవిడ అక్కడ ఫోన్ ఉందో లేదో నేనే చెప్పాను.
ఆ, నా- నా- నీకు అన్నీ తెలుసులే.
ఆ అంటే అంటే ఏమింటే సరే ఫోన్ చేయమని చెప్తే కనిపిస్తా అన్నది.
ఆ,
నేనా నీ కోసం ఎప్పటి నుంచో వెతుకుతున్నాను. ఆ ఇల్లు ఆ ఇల్లు ఖాళీ చేసావు కదా, ఆ ఇల్లు ఖాళీ చేసిన దగ్గర నుంచి వెతుకుతున్నాను, నువ్వా కనిపించవు.
నెంబర్ వెయ్యి ఇది ఆ, చేసినాం మరి ఇల్లు కాదైతే మరి ఎక్కడన్నా బోల్డ్ పనులు బాగుంది.
రంగమ్మ ఆంటీ బాగుందా? రంగమ్మ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా?
ఆ, వెళ్తున్నాను.
ఏటన్నది అయితే రంగమ్మ ఆంటీ?
ఏటంది మీరు ఎవరు కనబడలేదని తిడుతుంది.
మేమా?
ఆ, నేను అన్నానైతే మరి పాప నాకే కనిపిస్తుంది అది, ఇద్దరం ఎప్పుడో ఇడిపోయాను.
ఏటన్నావైతే? ఉమ్,
ఆ పా
ఉమ్, అయితే నాతో మాట్లాడట్లేదని చెప్తావా ఆవిడకి? ఆవిడేటంటుంది అయితే?
అంటే ఎందుకు ఆడవు, ఏటి ఆడతావు, ఎందుకు ఆడవు అని అంటుంది.
ఉమ్,
కలలేదండి అంటే ఎందు
ఉమ్.
ఇద్దరం కలలేదండి అన్న.
రంగమ్మ ఆంటీ వాళ్ళ ఆయన బాగున్నాడా?
బాగుంది,
ఉమ్. వాళ్ళ కొడుకు పెళ్లి అయిపోయిందంట,
అందరూ అందరూ బాగున్నారు. అయిపోయింది పెళ్ళి.
పిలిచారా అంత మళ్ళీ?
ఆ, వెళ్ళాం.
వెళ్ళదంట పెళ్లికి.
ఎందుకు వెళ్ళదు? బాబు వెళ్ళాడా?
మరి చె- మరి చెప్తుంది
మరి నేనేంటి బాబు వెళ్ళాడు, భోజనం చేసి మొగుడు పిల్లలు వెళ్ళాడు.
నువ్వు వెళ్ళలేదంట కదా.
మరి దెబ్బ అమ్మమ్మకి చాలా బాగోలేదు, విరేచన అవుతుంది బట్టల్లో ఆ, అంటారు.
అయితే అంటుంది, అయితే అంటుంది ఆ ఆవిడ రాలేదు పెళ్లికి, కనీసం పిలిచాం ఇంటికెళ్ళి అని తిడుతుంది.
మరి మరి ఇవన్నీ ఎవరు బయట చెప్తాడు? అయ్యో పాప అమ్మ
ఆ మా అమ్మని తిట్టకు అని అంటున్నావు.
నువ్వు అంటావు నాన్న ఎప్పుడు నా పెడితే ఉండదు. ఇక్కడ కొన్ని చేతి తెచ్చేస్తాను.
ఆ ఉంటానులే, మళ్ళీ రా అయితే.
ఆ? ఆ, ఉండు.
అలాగే మా అమ్మ.